రాజీవ్ గాంధీ ఖేల్ రత్న యొక్క అవార్డు పొందిన మొదటి క్రీడాకారుడు ఎవరు? రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు పొందిన మొదటి క్రీడాకారుడు ఎవరు? కపిల్ దేవ్, లియాండర్ పేస్, విశ్వనాథ్ ఆనంద్, మహేంద్ర సింగ్ ధోని. మీ ఆన్సర్ కామెంట్ చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు పొందిన మొదటి క్రీడాకారుడు? Answer is Vishwanath Anand. Okay, next question. సాహిత్య విభాగంలో భారతదేశంలో నోబెల్ బహుమతి మొట్టమొదటిగా ఎవరికి లభించింది? సాహిత్య విభాగంలో నోబెల్ బహుమతి భారతదేశంలో మొట్టమొదటిగా ఎవరికి లభించింది? మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేయండి. Thank you.